మళ్ళీ చెప్పండి.
దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ శుభములు, వందనాలు. మనం ప్రస్తుతం సత్యసాయి జిల్లాలో పెనుగొండ అనే ప్రాంతంలో కియా కంపెనీ దగ్గర ఉన్నాం. ఇది కియా కంపెనీ మనం చూస్తున్నది. కియా కంపెనీ దగ్గర ఉన్నాం. చాలా పెద్దగా ఇంచుమించు వేల ఎకరాలలో కట్టినటువంటిది కియా కంపెనీ. ఇదంతా కియా కంపెనీ. కియా కార్లు తయారైతాయి ఇక్కడే. ఒక రోజుకు వేల కార్లు తయారవుతాయంట. దేవుని మహాకృప చేత ఈ కియా కార్ల కంపెనీలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి దేవుని రక్షణ కాపాడు. సో కియా కార్ల కంపెనీ దగ్గరికి మనం వచ్చే రీతిగా మనం చూస్తున్నాం. పెనుగొండలో C J A C Christian Joint Action Committee తరఫున మీటింగ్ మీటింగ్స్ ఏర్పాటు చేయడం, అలాగే మంచి సువార్తలు రావడం, అయ్యగారు పెద్దలు గౌరవనీయులు దైవజనులు చేగొండి జాషువా డానియల్ ఏ గారు బిషప్ గారు మన మధ్యలో ఉండటం ఇది గొప్ప కృప. మాకు మంచి అవకాశం దొరికింది. ఇప్పుడు అయ్య గారు కారులోనే ప్రయాణం చేస్తూ ఉన్నాం. దేవుని మహాకృప చేత మేమందరం కలిసి ఈ స్థలంలోకి రావడం అనేది దేవుని కృప. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించు.